ఈ చెప్పుల వ్యాపారం వాడు ఒక లారీకి వేసుకుపోయాడట. లారీ చెప్పులు వేసుకుపోయాడంట. ఇన్ని అందరు చెప్పాలి. ఒక దీవికి వేసుకుపోయాడంట. ఆ దీవి లేకపోతే ఆ వేసుకు ఆ దీవిలో షిప్కి వేసుకొని అవతలకి వెళ్ళిపోయాడంట. ఆ దీవులకి ఆ షిప్పుని ఒడ్డునే పెట్టి ఇటు దిగి ఆ అడవిలో ఉన్న ఆ ప్రజలకి చెప్పులు వ్యాపారం చేద్దామని పోయాడంట. ఆడ చూస్తే ఒక్కరు కూడా చెప్పులు వేసుకోలేదు. అందరు చెప్పులు లేకుండా పట పట తిరుగుతారట. ఏ ముళ్ళు వచ్చినా తొక్కుతారో తిరుగుతారట వాళ్ళు. వాళ్ళకి అలవాటు చెప్పులు లేకుండా తిరిగేది అడవిలో, అంతలో అడవిలో. ఏ ఈ వ్యాపారం వేసి తిప్ప పడవ అని చెప్పింది. మళ్ళీ ఓ అని తిప్పుకోపోయాడు. మళ్ళీ లారీ ఆ షిప్లో నుంచి ఆడి తీసుకు లారీ తీసుకు ఏమయ్యా సార్ అయ్యా వ్యాపారం వెనక్కి పోయింది సార్, ఏమన్నా ఇంకొకటి పంపించారంట. అదే షిప్పు నువ్వు రిటర్న్ వద్దు, అక్కడే ఉండి నేను వస్తానని చెప్పి ఈ షిప్లో పోయాడు అక్కడికి. ఇతను ఏం చేశాడు తెలుసా? ఫస్ట్ నవ్వటం నేర్చుకున్నాడంట. ఏంది, ఈడు లేడు, చెప్పులు వేసుకున్నాడు. ఈ ఈ ఏందది షిప్పు చెప్పులు ఓటనే దాని దగ్గరే పెట్టేశాడు. చెప్పులు వేసుకున్నాడు, రెండు జతలు చెప్పు చేతులు పట్టుకున్నాడు, టపా టపా కొట్టుకుంటున్నాడు, పోతా ఉన్నాడు అందరికి. వాళ్ళకి వీడికి భాష కూడా రాదు, మళ్ళా వాళ్ళది వేరే భాష. వాళ్ళకి చెప్పులు వేసి చూపించి ఇట్లా నడవాలని క్యాట్ వాక్ నడుస్తున్నాడు. టిక్ టిక్ ఇట్లా ఆడవాళ్ళు ఇట్లా నడవాలో మగవాళ్ళు ఇట్లా నడవాలని చూపిస్తున్నట్ట. ఆడవాళ్ళు అయితే ఒక ఇట్ట ఇట్ట క్యాట్ వాక్, ఆడవాళ్ళు ఏంది, మగవాళ్ళు డాగ్ వాక్, ఏదో ఏదో ఒక వాక్ నాది అందరూ నేను చూపిస్తాను. ఈ చెప్పులు ఆడవాళ్ళ చెప్పులు ఇట్ట ఉంటాయి, ఎత్తుగా ఉంటాయి, మగవాళ్ళ చెప్పులు ఎట్ట ఉంటాయి, అదే ఇట్ట అని చెప్పి నా చెప్పులు వేసి నడిచి నడిచి చూపిస్తానంట. వాళ్ళు భాష రాకపోయినా సరే వాడికి వాళ్ళు అర్థం చేసుకుని చేసుకున్నారంట. వాడి ఇంట్లో పోయి నలుగురిని అర్థం మొత్తం ఆ దీవు మొత్తం లారీ, సార్ ఇంకో లోడ్ పంపించు.